అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మామిడికాయతో చట్నీ చేసుకున్నాము. గ్రైండర్కి వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని గ్రైండ్ చేద్దాము.
ముందు మామిడికాయకి అంత పైన తోలంతా తీసేద్దాము. అది ఉంటే ఒగురు వస్తుంది కొంచెము. మామిడికాయకి తోలు ఇట్లా అంతా తీసేసుకోవాలా. ఇప్పుడు కట్ చేద్దాం. ఇంకా కొద్దిగా కలర్ వచ్చింది. పులుపు ఉంటుందేమో చూద్దాము. బాగా పులుపు ఉంది. ఇంకా మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసేది అయిపోయింది. ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలా ముక్కలు. అంతా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా బాగుంటుంది టేస్టు. కొంచెం అది ఎక్కువ తీసుకుంటే ఆ స్మెల్ బాగా వస్తుంటుంది. కారం అయితే నేను కొంచెం వేస్తున్నాను. మీకు మీ ఇష్టం ఉంటే ఇంకా కొంచెం వేసుకున్నా కూడా బాగుంటుంది. ఆ పులుపులేకి సరిపోతుంది. ఉప్పు ఇది చాలా పుల్లగా ఉంది, అందుకోసం నేను కొంచెం బెల్లం వేస్తున్నాను. అది మీరు కూడా బెల్లము వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటేనా ఆ పులుపు సరిపోతుంది ఏం కాదు అనుకుంటేనా అట్లనే వేసి గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు ఇంకా అయిపోయింది గ్రైండ్ చేసేది. ఇట్లా కచ్చపచ్చగా చేసుకున్నాము, మరి ఎక్కువ మెత్తగా ఉండరాదు, ఇట్లుంటే చాలు. ఇంకా తిరువాతకి ఇద్దాము. స్టవ్ అంటించి ఆయిల్ వేద్దాము. ఒక 3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసిన మామిడికాయ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. ఆయిల్ వేడైంది. వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, కొంచెము పసుపు వేసి కొద్దిసేపు వేగనిద్దాము. తర్వాత అంతా వేగిపోయింది. ఇప్పుడు తీసి ఉంచుకున్న బౌల్లోకి వేసేద్దాం. ఇంకా ఈ చట్నీతోనే అన్నం అంతా తినేయచ్చు, చాలా బాగుంటుంది అన్నము. లేదా ముద్దపప్పు లెక్క కానీ పెరుగన్నం లెక్క కానీ చాలా బాగుంటుంది. చూసినారు కదా నేను ఎలా తయారు చేశానో చట్నీని. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.